హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో తెలుగు సబ్జెక్ట్ను బేస్ చేసుకొని జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, మరి ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా అడిగారు ఫ్రెండ్స్. టెట్లో ఈ 3 కాన్సెప్ట్స్ని బేస్ చేసుకొని 1 or 2 bits అయితే 100% అయితే టచ్ చేస్తాడు. బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడుగుతారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఊరికే చదువుకుంటూ వెళ్ళడం కాదు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా టచ్ చేస్తున్నాడు, బిట్స్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేస్తే మరి ప్రీవియస్ బిట్స్ ఏ విధంగా ఇచ్చారో మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి వీడియో డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి పరంగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో 25th అనగా 2 డేస్ బ్యాక్ ఎగ్జామ్స్ పరంగా స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. కేవలము 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. డైలీ 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మీకు 35 to 40 days కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to TET exam date వరకు వ్యాలిడిటీ ఇచ్చాము. సో ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, ప్రీవియస్ 2 డేస్ షెడ్యూల్స్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కేవలం 500 రూపీస్ మాత్రమే. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ రాస్తేనే మీకు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, I mean ఎక్కడ మీరు మిస్టేక్స్ చేస్తున్నారు, తెలిసి మిస్టేక్స్ చేసినప్పుడు అవి నెక్స్ట్ అలా చేయకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దని మాత్రము మీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. మరి ఎవరైనా మన ఎగ్జామ్స్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272, M.V.R Nandyala 8341949272. In case మీకు ఎగ్జామ్స్తో పాటు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే 1200 రూపీస్, 1200 పర్పస్ అని మెసేజ్ చేయండి. అప్పుడు క్లాసెస్ కూడా మీకైతే యాడ్ అవుతాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎలా ఇస్తారంటే, ఫస్ట్ జాతీయాన్ని బేస్ చేసుకొని మనకు క్వశ్చన్ 3 విధాలుగా అడగచ్చు ఫ్రెండ్స్. ఎలా అడుగుతారంటే, ఈ క్రింది వానిలో జాతీయాన్ని గుర్తించండి అని అడగచ్చు, లేదా ఒక పదం ఇచ్చేసి అది పొడుపు కథన, జాతీయమా, సామెతన అలా అడగచ్చు, లేదా జాతీయం ఇచ్చేసి అది ఏ సందర్భంలో ఉపయోగిస్తారని అడగచ్చు, లేదా ఒక అర్థం ఇచ్చేసి ఆ అర్థాన్ని బేస్ చేసుకొని ఉపయోగించేటువంటి జాతీయం ఏంటని కూడా అడగచ్చు. సో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి అంటే మీకు జాతీయాలంటే ఏంటో తెలియాలి, వాటిని మనం ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారో కూడా తెలియాలి. మనమైతే స్పష్టంగా వీడియోస్ చెప్పాము. బట్ ఇక్కడ ప్రీవియస్ బిట్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, 2024 అక్టోబర్లో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని ప్రీవియస్ బిట్స్ అనమాట. ఫస్ట్ బిట్ ఒక్కసారి చూద్దాము. ఇక్కడ చూడండి, తిలోదకాలు ఇవ్వడము. తిలోదకాలు ఇవ్వడము జాతీయం వాడే సందర్భం ఏంటి అంటే ఇక్కడ తిలోదకాలు ఇవ్వడము అనేది మనకి ఏమవుతుంది అంటే ఒక జాతీయం అవుతుంది. మరి ఈ జాతీయాన్ని మనము ఏ సందర్భంలో ఉపయోగిస్తాము లేదా ఆ జాతీయానికి వచ్చేటువంటి అర్థం ఏంటి? సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు అనమాట. మీరు జాతీయాలు కావచ్చు, సామెతలు కావచ్చు, పొడుపు కథలు కావచ్చు, ఆప్షన్స్ని అబ్జర్వ్ చేస్తే మీకు అక్కడే 50% ఆన్సర్ అయితే ఉంటుంది. ఒక్కసారి చూడండి, త్రాగే నీరు ఇవ్వడము, అందరూ కలిసి తిలలు పంచడము, నదిలో స్నానం చేయడము, సంబంధం తెంచుకోవడము. సంబంధం తెంచుకోవడం అంటే ఏంటి? ఇప్పుడు మనం చాలా వరకు చూస్తూ ఉంటాము. సో బాగా ఫైట్ చేశారనుకోండి ఫ్యామిలీస్, సంబంధాలే తెంచేసుకుంటారు అనమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే తిలోదకాలు ఇవ్వడము అంటే అర్థం ఏంటి అంటే అదొక జాతీయము. ఆ జాతీయాన్ని వాడే సందర్భం ఏంటి అంటే సంబంధాలు తెంచుకోవడము. అంటే సంబంధాలు తెంచుకోవడము అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే తిలోదకాలు ఇవ్వడము. తిలోదకాలు ఇవ్వడము అంటే ఏంటి ఇక్కడ? సంబంధము తెంచుకోవడము అనేటువంటి అర్థంలో మనం దీన్ని ఉపయోగిస్తాం. అంటే option 1 is the correct answer. Next second question చూడండి, పొట్టన పెట్టుకునుట. ఈ వర్డ్ మీరు చాలాసార్లు విని ఉంటారు. పొట్టన పెట్టుకోవడం అనేది ఒక జాతీయము, ఓకేనా? మరి ఆ జాతీయం ఏ సందర్భంలో ఉపయోగిస్తాము? మరి ఏ సందర్భంలో ఉపయోగిస్తాం? పొట్టన పెట్టుకున్నావు కదరా అంటాం. అంటే ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ అనుకోకుండా ఒకరిని మనము చంపేశాము అనుకోండి, అన్యాయంగా పొట్టన పెట్టుకున్నావు కదరా అంటాం. అర్థం ఏంటి? నిర్దాక్షిణ్యంగా చంపడము అంటే పొట్టన పెట్టుకోవడం అంటాం. అంటే మనం ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే ఆప్షన్స్ని బేస్ చేసుకుని ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే నిర్దాక్షిణ్యంగా చంపు, నిర్దాక్షిణ్యంగా చంపు అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే పొట్టన పెట్టుకొనుట. సో మనం చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటాం, పొట్టన పెట్టుకున్నావు కదరా అంటాం. అంటే అర్థం ఏంటి? నిర్దాక్షిణ్యంగా చంపావు కదరా అంటాం. అంటే ఇక్కడ మనకు option C is the correct answer అనమాట. నెక్స్ట్ మార్పు లేకుండా. సో మార్పు లేకుండా జాతీయం పరంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే మార్పు లేకుండా అంటే అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక వస్తువు కొన్నాము అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వస్తువు కొన్నాము, ఒక సంవత్సరం తర్వాత కూడా ఆ వస్తువు చెక్కు చెదరకుండా అలాగే ఉంది అనుకోండి, ఓకేనా? ఉన్నది ఉన్నట్లు వేరు, చెక్కు చెదరకుండా వేరు, ఓకేనా? చెక్కు చెదరకుండా అలాగే ఉంది అనుకోండి, అంటే ఎటువంటి స్పాయిల్ కాకుండా చెడిపోకుండా అలాగే ఉంది అనుకోండి, మనం దాన్ని ఏమంటాము అంటే మార్పు లేకుండా అంటాం. ఉన్నది ఉన్నట్లు వేరు. సో ఉన్నది ఉన్నట్లు అంటే యాజ్ it is అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే చెక్కు చెదరకుండా అంటే పాతదైనప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది అంటాం. అంటే అర్థం ఏంటి? మార్పు లేకుండా, చెక్కు చెదరకుండా అనేది ఒక జాతీయం అయితే దీన్ని మనం అర్థం ఏ విధంగా చెప్పొచ్చు అంటే మార్పు లేకుండా ఉంది అనేటువంటి అర్థంలో ఉపయోగించేటువంటి జాతీయం మనము చెక్కు చెదరకుండా అనేటువంటిది మనము యూజ్ చేస్తాం అనమాట. అంటే మార్పు లేకుండా అనే అర్థం వచ్చేటువంటి జాతీయం ఏంటి అంటే చెక్కు చెదరకుండా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలన్నమాట. సో మిగతాయి కూడా మీరు ఒక్కసారి హైలైట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఇస్తాడో మీకు తెలియదు కాబట్టి. చెక్కు చెదరక అంటే ఏ విధమైనటువంటి మార్పు లేకపోవడము అనేటువంటి అర్థంలో మనం ఇక్కడ ఉపయోగించుకోవచ్చు.
నెక్స్ట్ నాలుగోది చూడండి, తామర తంపర. తామర తంపర. సో దీన్ని మీరు ఒక జాతీయం అంటాం. దీని యొక్క మీనింగ్ తెలిస్తే మీరు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు. యాక్చువల్గా తామర తంపర అనేది మనకి ఏమవుతుంది అంటే ఒక జాతీయం. సో ఆన్సర్ ఇక్కడే ఉంది. తామర తంపర అంటే ఏంటి? విస్తృతంగా ఉన్న అంశాన్ని వివరించేదన్నమాట. ఓకేనా? విస్తృతంగా ఉన్న అంశాన్ని వివరిస్తున్నాం అనుకోండి, ఆ వివరించేదే మనకి ఏమవుతుంది అంటే తామర తంపర అంటాం. ఓకేనా? తామర తంపర అనేది మనకు ఒక జాతీయము. మరి ఈ తామర తంపర అనేటువంటి జాతీయాన్ని మనము ఏ సందర్భంలో ఉపయోగిస్తాము అంటే విస్తృతంగా ఉన్న అంశాన్ని వివరించడము అనేటువంటి అర్థం వచ్చేటువంటి సందర్భంలో మనం దీన్ని ఉపయోగిస్తాం. ఇక్కడ క్వశ్చన్ ఏమడిగాడు? తామర తంపర ఉన్నది మనకేమవుతుంది? జాతీయం అవుతుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఓకేనా? పిండి కొద్ది రొట్టె అంటాం. పిండి కొద్ది రొట్టె అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెట్ ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఎంత ప్రిపేర్ అయితే దాన్ని బేస్ చేసుకుని మనకు రిజల్ట్ వస్తుంది. సో పిండి కొద్ది రొట్టె, ఎంత పిండి తీసుకుంటే అన్ని ఆ రొట్టెలు మాత్రమే వస్తాయి. అంటే చేసిన కృషికి తగిన ఫలితం వస్తుంది అనేటువంటి భావంతో ఉపయోగించేదే మనకేమవుతుంది? పిండి కొద్ది రొట్టె అంటాం. అంటే అది కూడా ఒక జాతీయం. మీకు అర్థమైంటుంది ఇంకా జాతీయం అంటే ఏంటి అనేది. ఓకేనా? అద్దం పట్టు అంటాం. అంటే మంచి పనులు చేసే వారి గురించి చెప్పేటువంటి సందర్భంలో మనం దాన్ని ఉపయోగిస్తాం అన్నమాట. సో ఇలాంటివి అంటే చెక్కు చెదరక కనుల పండగ అంటాం. మీరు వినే ఉండింటారు, కనుల పండగగా ఉంది అంటాం. అంటే జాతీయం అది. కనుల పండగ అంటే అర్థం ఏంటి? చాలా అందంగా చూడముచ్చటగా ఉన్న దృశ్యాన్ని వివరించేటువంటి సందర్భంలో మనము ఉపయోగించేటువంటి జాతీయం ఏంటి అంటే కనుల పండగగా ఉంది అంటాం. నెక్స్ట్ ఆరు నూరైనా. ఆరు నూరైనా కూడా మనకు ఒక జాతీయం. ఆరు నూరైనా అంటే అర్థం ఏంటి? ఆరు నూరైనా ఈసారి DSCలో జాబ్ సాధించాలి అంటే తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయమే మనకి ఏమవుతుంది అంటే ఆరు నూరైనా. అంటే ఆరు నూరైనా రాబోయే DSCలో నేను జాబ్ సాధించాలి, లేదా ఆరు నూరైనా రేపు టెట్లో నేను 140 మార్క్స్ ఖచ్చితంగా సాధించాలి అంటే అర్థం ఏంటి? తప్పనిసరిగా అనుకున్నది సాధిస్తాను అని చెప్పేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి జాతీయం మనకి ఏమవుతుంది అంటే ఆరు నూరైనా. అంటే మీకు ఇప్పుడు ఒక జాతీయాల గురించి ఒక ఐడియా వచ్చి ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ మనకు జాతీయాలు అనమాట. ఈ జాతీయాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పానకంలో పుడక. ఇది మనం చాలాసార్లు వినే ఉండింటాము. ఓకేనా? చాలాసార్లు మీరు అబ్జర్వ్ చేసింటారు కూడా, ఆ పానకంలో పుడకలాగా వస్తారా వీడు అంటాం. మీరు వినే ఉండింటారు చాలా వరకు ఈ పదాన్ని మీరు మనకు చాలా వరకు వినే ఉండింటాము. అంటే అర్థమేంటి? ఆప్షన్స్ చూడండి, పనులు మొదలు కాకుండా అయిపోవడము, సత్కార్యములలో కలుగు విఘ్నములు, చిక్కులచే సాధింపరానిది, నెక్స్ట్ సమూలంగా నాశనం చేయు. అంటే ఇక్కడ మనకు పానకంలో పుడక అనే జాతీయాన్ని ఏ అర్థంలో ఉపయోగిస్తారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సత్కార్యములలో కలుగు నిఘ్నములు అంటే అర్థం ఏంటి అంటే పానకంలో పుడకలాగా వస్తాడంటాం. అంటే మధ్యలో ఆపేస్తాడనమాట. అంటే మధ్యలో ఇన్వాల్వ్ కావడం అనమాట. మధ్యలో ఇన్వాల్వ్ కావడం పానకంలో పుడక అంటాం అనమాట. ఇది ఒక జాతీయం అనమాట.
నెక్స్ట్ ప్రయోజనం శూన్యం అనేటువంటి అర్థంతో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము అంటే ఇక్కడ కింద జాతీయాలు ఇచ్చాడు. ఏ జాతీయం మనకు ప్రయోజనం శూన్యం అనేటువంటి అర్థాన్ని మనకి ఇక్కడ ఇస్తుంది అని ఇచ్చాడు. ఒక్కసారి అబ్జర్వ్ చేద్దామా? అందవేసిన చేయి. అందవేసిన చేయి అనేది మనం చాలా వరకు ఉపయోగిస్తాం. అంటే ఏదైనా ఒక వృత్తిలో కానివ్వండి, ఒక పనిలో కానివ్వండి, బాగా మనం చాలా వరకు దీన్ని ఉపయోగిస్తూ ఉంటాము. అందవేసిన చేయి అంటే మనకి ఇక్కడ జాతీయంలా ఉపయోగిస్తూ ఉంటాం చూడండి. అంటే ఒక వృత్తిలో కానివ్వండి, ఒక ఏమంటాము, ఒక రంగంలో కానివ్వండి, బాగా నైపుణ్యాన్ని కలిగి ఉన్నాడు అనుకోండి, బాగా నైపుణ్యాన్ని కలిగి ఉన్నాడు అనుకోండి, మనం ఏం చెప్తాము? అందవేసిన చేయిరా అంటాము. ఓకేనా? అంటే ఇక్కడ క్వశ్చన్ బేస్ చేసుకొని ప్రయోజనం శూన్యం అనేటువంటిది మనము ప్రయోజనం శూన్యం అనే అర్థంతో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తారు అంటాం. ఏ జాతీయాన్ని అంటే అరణ్యరోదనం. అరణ్యరోదనం అంటే అర్థం ఏంటి అంటే తన వల్ల మనకు ఏమీ ఉపయోగం లేదు, ప్రయోజనము శూన్యము అనేటువంటి అర్థము మనకు ఏ జాతీయాన్ని తెలియజేస్తుంది అంటే అరణ్యరోదనం. నెక్స్ట్ సెవెంత్ది మిక్కిలి ప్రియము. మిక్కిలి ప్రియంగా చూసుకుంటున్నాము అంటాం. ఇంకా మీరు ఈజీగా ఆప్షన్స్ బేస్ చేసుకొని చెప్పేయచ్చు. ఏంటి? అల్లారు ముద్దు. సో అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాము అంటాం. సో అల్లారు ముద్దు అంటే అర్థం ఏంటి? మిక్కిలి ప్రియము అంటే చాలా ఇష్టంతో చూసుకుంటున్నాము అనేటువంటి అర్థంలో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము అంటే అల్లారు ముద్దు. అందుకే మీకు జాతీయాలు చాలా చాలా వరకు హైలైట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కళ్ళలో దుమ్ము కొట్టు అంటాం. అంటే మధ్య మధ్యలో మీకు కొన్ని జాతీయాలు గుర్తు చేస్తున్నా. కళ్ళలో దుమ్ము కొట్టు అంటాం అంటే అర్థం ఏంటి? మోసం చేసిన సందర్భంలో, మోసపోయిన సందర్భంలో ఉపయోగించేటువంటిది ఏంటి అంటే కళ్ళలో దుమ్ము. అంటే కళ్ళలో దుమ్ము కొట్టారా నాకు అంటాం. అంటే అర్థం ఏంటి? మోసం చేసిన సందర్భంలో కానివ్వండి, మోసపోయిన సందర్భంలో కానివ్వండి ఉపయోగించేదే మనకి ఏమవుతుంది అంటే కళ్ళల్లో దుమ్ము కొట్టినాడు అంటాం. ఇలాంటివి మనకు ఉపయోగిస్తాం అనమాట. బతిమిలాడు, ఫర్ ఎగ్జాంపుల్ బతిమిలాడు అంటాం. అంటే బతిమిలాడు అంటే అర్థం ఏంటి అంటే కాళ్ళ వేళ పడు. కాళ్ళ వేళ పడు అంటే అర్థం ఏంటి అంటే బతిమిలాడుతున్నాడు. అంటే కాళ్ళ వేళ పడు అనేది మనకు జాతీయము ఏ అర్థంలో ఉపయోగిస్తామో బతిమిలాడుకోవడం అనేటువంటి అర్థంలో మనము ఉపయోగిస్తామన్నమాట. వీణుల విందు. వీణుల విందు అంటే చెవులకు వినడానికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అనుకోండి. అక్కడ మనం ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము అంటే వీణుల విందు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాము. ఓకేనా? నెక్స్ట్ కాలు దువ్వు. కాలు దువ్వు అంటే తవుకు సిద్ధపడము, అంటే కొట్లాడకు సిద్ధపడము. అప్పుడు మనము కాలు దువ్వుతున్నారా అంటాము. సో ఇలాంటి వాటికన్నమాట. ఇలాంటివి మనము కొన్ని సామెతల పరంగా చెప్పుకోవచ్చు, సారీ జాతీయాల పరంగా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పాప పుణ్యములు అనే అర్థంలో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము? పాపపుణ్యాలు అంటే మనం చాలా వరకు విన్నే ఉండింటాం. అన్యం పుణ్యం ఎరగలేదు వానికి పాపం అంటాం. ఓకేనా? అన్యం పుణ్యం ఎరగదు పాపం మనకి అంటాం. అంటే అర్థం ఏంటంటే పాపపుణ్యాలు తెలియదు. అంటే పాపపుణ్యం అనేటువంటి అర్థంతో ఏ జాతీయాన్ని ఉపయోగిస్తాము అంటే అన్యం పుణ్యం. సో ఇక్కడ అన్యం పుణ్యం అనేది మనకి ఏమవుతుంది? ఇక్కడ ఒక జాతీయం. ఇది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కదలక మెదలక ఉండే వారికి ఏ జాతీయంతో పోలుస్తాము అంటే కదలకుండా మెదలకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, మనము ఏ జాతీయంతో ఉపయోగిస్తాము అంటే మన్ను తిన్న పాము. మన్ను తిన్న పాము అంటే అర్థం ఏంటి? కదలకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, కదలకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, మనం అక్కడ ఏ పదం ఉపయోగిస్తాము అంటే మన్ను తిన్న పాములా ఉన్నవేంట్రా అంటాం. అంటే కదలకుండా అలాగే ఉండడం, అంటే ఏం చెప్పినా ఏం చేసినా ఏమన్నా సో కదలకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, మనం ఏ పదం ఉపయోగిస్తాం అక్కడ? మన్ను తిన్న పాములా ఉన్నావేంట్రా అంటాం. ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే ఒక జాతీయం. ఈ విధంగా కొన్ని జాతీయాలను బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తారో మీకు ఒక స్పష్టత ఏర్పడి ఉంటుంది. ఇవన్నీ జాతీయాలకు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నమాట. అంటే ఎక్కువగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక జాతీయం ఇచ్చేసి దాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారు, లేదా అర్థం ఇచ్చేసి దానికి గల జాతీయాన్ని గుర్తించండి. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. నెక్స్ట్ క్వశ్చన్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే సామెతలను బేస్ చేసుకొని, సామెతలు మనం ఉపయోగిస్తూనే ఉంటాం. సో సామెతలు చాలా వరకు ఫర్ ఎగ్జాంపుల్ కత్తి మీద సాము ఒక సామెత, ఓకేనా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కామెర్ల రోగికి లోకమంతా పచ్చనే, అది ఒక సామెత, ఓకేనా. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ కాకి పిల్ల కాకికి ముద్దు, అంటే ఎవరి పిల్ల వాళ్ళకు ముద్దు అంటే సామెత అనమాట అది. అంటే ఎవరి పిల్ల వాళ్ళకు ముద్దు అనేది కూడా మనకి ఏమవుతుంది అంటే కాశీకి పోయినా కర్మ తప్పదు, అంటే ఎక్కడికి పోయినా కర్మ తప్పదు, అది కూడా మనకి ఏమవుతుంది ఒక సామెత అవుతుంది. అంటే ఇక్కడ సామెతలను మనము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ కోతికి అద్దం చూపినట్లు, కోటి విద్యలు కూటి కొరకే, ఎన్ని విద్యలైనా కూటి కొరకే అంటాం కదా, అది కూడా ఒక సామెత అనమాట. నెక్స్ట్ తిండికి ముందు తగువుకు వెనక, ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే సామెత అవుతుంది. ఇలాంటివి సామెతలను బేస్ చేసుకొని కూడా మనకు బిట్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. బట్ ఎలా అడిగాడు ప్రీవియస్ క్వశ్చన్లో అబ్జర్వ్ చేస్తే, ఆవులిస్తే పేగులు లెక్క పెట్టినట్టు, ఓకేనా. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టినట్టు సామెత, ఓకేనా. మనం ఆవులిస్తేనే పేగులు లెక్క పెడతారు, అంటే వాడంతా దాని మీద నైపుణ్యం గలవాడు అని. రోట్లో తలదూర్చి రోకలి పోటుకు వెలిచినట్లు, ఇది కూడా మనకేమవుతుంది ఒక సామెత. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, ఇది కూడా మనకేమవుతుంది ఒక సామెత అవుతుంది. ఇవి మనకు సామెతలను బేస్ చేసుకొని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టడం అనేది మనకేమవుతుంది ఒక సామెత. సామెతలు మీరు వీడియోస్ వింటే స్పష్టంగా అర్థమవుతుంది. నెక్స్ట్ మొక్కై వంగనిది మానై వంగున, అంటే చిన్నప్పుడే సరి చేసుకుంటేనే ఏదైనా, చిన్నప్పుడే సరి చేయలేదనుకో పెద్ద అయిన తర్వాత మనం సరి చేయలేం కదా అనేటువంటి సందర్భంలో మనం అంటే ఒక సామెత పరంగా మనం చెప్తాం అనమాట. అంటే మొక్కై వంగనిదే మానై వంగున, ఇది కూడా మనకి ఏమవుతుంది ఒక సామెత, ఇది కూడా మనకు సామెత. Option 1 is the correct answer. So సామెతలు అంటే మనకి క్లియర్గా అర్థమై ఉంటుంది మీకు. అంటే ఏదైనా ఒక సామెత ఇచ్చేది అది సామెతనా, పొడుపు కథనా, జాతీయమా, ఇలా అడుగుతున్నాడు అనమాట. నెక్స్ట్ 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీరవుతారంట, అంతే కదా, తారుమారు అవుతారు. అంటే ఇప్పుడు చెడు వారితో మనం స్నేహం చేసాము అనుకోండి ఆటోమేటిక్గా చెడ్డగా మారుతాం, మంచి వాళ్ళతో స్నేహం చేసామనుకోండి ఆటోమేటిక్గా మంచిగా మారుతాం. అంటే ఇక్కడ 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంట అనేది కూడా మనకి ఏమవుతుంది అంటే ఒక సామెత. ఇది కూడా మనకి ఏంటి అంటే సామెత.
నెక్స్ట్ ఇక్కడ సామెతను పూరించండి అని ఇచ్చాడు. ఓకేనా? రోట్లో తలదూర్చి రోకటి పోటుకు వెలిచినట్లు. సామెత ఫిల్ చేస్తే మనము రోట్లో తలదూర్చి రోకలి పోటుకు వెలచినట్లు అంటే ఇక్కడ ఆప్షన్ 1 అనేది సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు సామెతలను బేస్ చేసుకొని పిండి కొద్ది రొట్టె, పిండి కొద్ది రొట్టె ఇది కూడా మనకేంటి సామెత. జానుడి ఇంట్లో మూరెడు కర్ర సామెత. సో తీగ లాగితే డొంకంతా కదిలినట్టు. ఓకేనా? మనం తీగ లాగామనుకంటే కొంచెం కదిలిస్తే చాలు మొత్తం వచ్చేస్తుంటాం కదా, తీగ లాగితే డొంకంతా కదిలినట్టు, అది కూడా మనకి ఏమవుతుంది అంటే సామెత. ఇలా సామెత. నిప్పులేందే పొగరాదు, నిప్పులేందే పొగరాదు అంటే ఒక వ్యక్తి గురించి మనకి ఏదైనా చెప్తే బ్యాడ్గా వచ్చిందనుకోండి రూమరు, మనం నిప్పులేందే పొగరాదు అంటే ఏం లేకుండా ఆ పదం మనకు బయటికి రాదు కదా అంటాం కదా, నిప్పు లేనిదే పొగరాదు, అది కూడా మనకి ఏమవుతుంది సామెత అవుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, అది కూడా ఒక సామెతనే. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, అది కూడా ఒక సామెతనే. నెక్స్ట్ మొక్కై వంగనిది మానై వంగున, అది కూడా మనకేమవుతుంది ఒక సామెత. ఇలా సామెతలను బేస్ చేసుకొని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు సామెతలు కూడా బాగా హైలైట్ చేసుకోవాలి. అంటే సామెతలను బేస్ చేసుకొని ఒక సామెత ఇచ్చి ఇచ్చేసి దాన్ని సామెతన పొడుపు కథన ఇలా అడగచ్చు, లేదా మధ్యలో బ్లాంక్స్ ఇచ్చేసి ఆ సామెతను పూరించండి అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. నెక్స్ట్ లాస్ట్ వన్, పొడుపు కథను బేస్ చేసుకొని ఒకసారి అబ్జర్వ్ చేస్తే వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. సో వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, ఇది ఒక ఏంటి పొడుపు కథ. దీనికి మనం ఆన్సర్ ఏం చెప్పొచ్చు? వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, దాని యొక్క విడుపు పొడుపు, పొడుపుకు విడుపు అని అడుగుతాడు. ఏంటి అంటే ముగ్గు, ముగ్గేస్తామంటాం కదా, ముగ్గు అనమాట. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. సో దానికి ఆన్సర్ ఏమవుతుంది? ముగ్గు. అంటే ఇది ఒక పొడుపు కథ అనమాట, ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ 100 చిలకలకు ఒకటే ముక్కు. చూడండి ఇక్కడ 100 చిలకలకు ఒకటే ముక్కు అనేది మనకేంటి పళ్ళగుత్తి. అంటే ఏదైనా పళ్ళగుత్తి మనం తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఎన్నో ఉంటాయి, బట్ ఒకటే ముక్కు. అంటే 100 చిలకలకు ఒకటే ముక్కు అనేది మనకు పొడుపు కథ అవుతుంది. దానికి విడుపు మనకేమవుతుంది అంటే పళ్ళగుత్తి. ఇలాంటి సామెతలు మీకు చాలా ఉంటాయి, చాలా చాలా. ఓకేనా? కాయ కాని కాయి ఫర్ ఎగ్జాంపుల్, ఇలాంటి చాలా చాలా జనరల్ పరంగా కూడా మనము పొడుపు కథలు మనం ఎన్నో వినే ఉండింటాము. సో మీకు వీడియో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పొడుపు కథలు కూడా మనము చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అంటాం. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అంటాం. ఏంటి? తేనె పట్టు, అందరికీ తెలిసిందే. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ పడుకున్నది బిడ్డ పారాడుతుంది. ఓకేనా? విసుర్రాయి. అమ్మ పడుకుంది బిడ్డ పారాడుతుంది. విసుర్రాయి మీరు పల్లెటూరులో అబ్జర్వ్ చేస్తే కింద ఒకటి ఉంటుంది, పైన దానిపైన తిప్పుతూ ఉంటాం అనమాట. అంటే అమ్మ పడుకుంది బిడ్డ పారాడుతుంది అంటే ఇసుర్రాయి అనమాట. ఆ సామెతకు యొక్క విడుపు అంటాము. ఇలా తన శరీరాన్ని తానే తింటుంది కొవ్వొత్తి. తన శరీరాన్ని తానే తింటుంది, ఏమవుతుంది? కొవ్వొత్తి. ఇలా మనము సామెతలు కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. తోకలేని పిట్ట 90 ఆమడలు పోతుంది, ఏంటి? అదొక పొడుపు కథ, మనం లెటర్ అంటాం కదా, అదనమాట. ఇలా మనం క్వశ్చన్ బేస్ చేసుకొని మనం ఆ పొడుపు కథ లేదా దాన్ని మనం ఏ విధంగా విప్పాలి అనేది కూడా మనకు స్పష్టంగా తెలియాలన్నమాట. నెక్స్ట్ చెయ్యని కుండ పొయ్యని నీళ్లు అందరికీ తెలిసిందే, ఓకేనా? చెయ్యని కుండ పొయ్యని నీళ్లు ఏమవుతుంది? ఇది ఒక పొడుపు కథ. ఏంటి? కొబ్బరికాయ, అవునా? కొబ్బరికాయలో మనము చెయ్యని కుండ పొయ్యని నీళ్లు అంటే దాంట్లో నీళ్లు ఉంటాయి కదా, మనం తయారు చేయలేదు, మనం నీళ్లు పొయ్యలేదు. సో మనకి ఇక్కడ కొబ్బరికాయ మనం పొడుపు కథ అనమాట. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు, ఈ పొడుపుకు విడుపు మనకి ఏమవుతుంది అంటే కొబ్బరికాయ. నెక్స్ట్ క్రింది వాటిలో పొడుపు కథ ఏంటి అని అడిగాడు. పొడుపు కథ కాకి పిల్ల కాకి ముద్దు ఏంటి అని చెప్పాను ఇందాక, సామెత. ఎవరి పిల్లోడు వారికి ముద్దు, అదొక సామెత అనమాట. నెక్స్ట్ ఊరందరికీ ఒకటే దుప్పటి, ఊరందరికీ ఒకటే దుప్పటి, అది కూడా మనకేమవుతుంది? ఒక సామెత, ఓకేనా? ఊరందరికీ ఒకటే దుప్పటి అంటాము. ఊరందరికీ ఒకటే దుప్పటి ఆకాశం అని చెప్తాం కదా, పొడుపు కథ ఇది. సో మనం ఇక్కడ మనం ఏం పొడుపు కథ చూడండి, ఇది ఊరందరికీ ఒకటే దుప్పటి, మనం చాలా వరకు వినే ఉండింటాం. ఊరందరికీ ఒకటే దుప్పటి అనేది పొడుపు కథ. దీని యొక్క ఆన్సర్ మనకి ఏమవుతుంది? ఆకాశం. సో ఆకాశం, మన ఊరందరికీ ఒకటే దుప్పటి మనకి ఏంటి అంటే ఆకాశం. సో ఇది కూడా మనకు ఆన్సర్ ఇదే. ఇంకా ఈ క్రింది వాటిలో పొడుపు కథ కాకిపిల్ల కాకి ముద్దు మనకేమవుతుంది? సామెత అవుతుంది. ఊరందరికీ ఒకటే దుప్పటి మనకేమవుతుంది? పొడుపు కథ. దాని యొక్క విడుపు ఏమవుతుంది? ఆకాశం ఆన్సరు. బట్ ఆన్సర్ మాత్రం ఇక్కడ ఆప్షన్ 2నే. నెక్స్ట్ ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అంటే తారుమారు కావడం అనమాట. ఇది కూడా మనకేమవుతుంది? ఒక సామెత. అందివేసిన చెయ్యి, అందివేసిన చెయ్యి మనకేమవుతుంది? జాతీయం అవుతుంది. ఇందాక కూడా చెప్పాను, అందివేసిన చెయ్యి అనేటువంటిది మనకేమవుతుంది అంటే జాతీయం. ఏ సందర్భంలో ఉపయోగిస్తాము? ఒక వృత్తిలో కానివ్వండి, ఒక రంగంలో కానివ్వండి, బాగా నైపుణ్యం కలవాడు లేదా బాగా అనుభవం కలవాడు అనేటువంటి సందర్భంలో ఉపయోగించేదే మనకు అందవేసిన చేయి. అంటే ఇక్కడ కాకిపిల్ల కాకి ముద్దు సామెత అవుతుంది, ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు కూడా సామెత అవుతుంది, అందవేసిన చేయి మనకు జాతీయం అవుతుంది, ఊరందరికీ ఒకటే దుప్పట మనకేమవుతుంది? పొడుపు కథ. దానికి ఆన్సర్ ఆకాశం. నెక్స్ట్ ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది. మనందరికీ తెలిసిందే. మీరు ఒక్కసారి ఎప్పుడన్నా నత్తను అబ్జర్వ్ చేసింటే, నత్తని మీరు అలా టచ్ చేశారు అనుకోండి, కదులుతూ ఉంటుంది, ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది. వెళ్ళి చూడబోతే తలుపును ముడుచుకుంటుంది. మీరు నత్తను అబ్జర్వ్ చేస్తే మనం చూస్తున్న చాలు, జస్ట్ టచ్ చేసినా చాలు అన్నీ ముడుచుకుపోతాయి చూడండి. అంటే ఈ పొడుపుకు, ఇది ఒక పొడుపు కథ, దీనికి విడుపు మనకి ఏమవుతుంది అంటే నత్త. సో ఈ విధంగా మనకు ప్రీవియస్ క్వశ్చన్లో ఈ విధంగా బిట్స్ అడగడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ టాపిక్స్ మనమైతే ప్రతిదీ స్పష్టంగా చెప్పాము మన వీడియోస్లో, ఎగ్జామ్స్ కూడా చాలా స్పష్టంగా పెట్టాము. వీటిని బేస్ చేసుకొని మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ పైన మీకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 102 బిట్స్ టాపిక్స్, 102 బిట్స్ ఇచ్చేటువంటి టాపిక్ ఇది.